ప్రాథమిక పాఠశాలలో 1, 2 తరగతులు బోధిస్తున్న ఉపాధ్యాయులకు నమస్కారం. కొన్ని పదాలను పుస్తకాలలో చూసి నేర్పే కంటే వాటికి క్లూస్ ఇస్తూ వారిని ఆ పదాన్ని కనుగొనమంటే పిల్లలు సరదాగా ఉంటారు. ఇలాంటి క్లూ బుక్ని ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. CLUE BOOK తయారు చేసుకోవడానికి కావలసిన సామాగ్రి: గట్టి chart, white papers, Fevicol, scissors, cut markers. Clue బుక్ని ఎలా తయారు చేయాలో చూద్దాం. A4 size కంటే కొంచెం పెద్దగా ఉన్న గట్టి చార్ట్ని మనం కత్తిరించుకోవాలి. A4 size white పేపర్ని ఈ చార్ట్ పైన మధ్యలో అతికించి మధ్యకి మడవాలి. ఇది ఇప్పుడు పుస్తకంలా తయారైంది కదా. అనుకున్న పదాన్ని మనం ఎడమవైపు రాసి దాని చిత్రాన్ని ఇక్కడ అతికించాలి. కుడివైపు 4 సమాన భాగాలుగా చేసి ఒక్కొక్క భాగంలో ఒక్కొక్క క్లూని మనం రాయాలి. కింద వరుసలో ఏ పదాన్నైతే నేర్పించాలనుకున్నామో ఆ పదాన్ని రాయాలి. ఆ తర్వాత ఇంకొక A4 size పేపర్ని తీసుకొని దానిని ఈ మధ్యలోనే అతికించాలి. ఎడమవైపు what am I అని రాయాలి. కుడివైపు 4 స్లిట్స్గా కట్ చేసి, సమానంగా స్లిట్స్గా కట్ చేసి ఒక్కొక్క స్లిట్ పైన clue 1, clue 2, clue 3 and give up అని రాయాలి. ఇప్పుడు మనకి CLUE BOOK తయారైంది. ఈ క్లూ బుక్ని తరగతి గదిలో ఎలా ఉపయోగించాలో చూద్దాం. ముందుగా క్లూ బుక్ని పిల్లలకు కనపడేలా పట్టుకోండి. ఇప్పుడు క్లూ 1 చూపించండి. I'm a fruit. ఈ క్లూ ద్వారా ఆ వస్తువు ఏమై ఉంటుందో పిల్లల్ని గెస్ చేయమని చెప్పండి. పిల్లలు చెప్పలేని పక్షంలో రెండో క్లూ చూపించండి. I'm yellow. ఇప్పటికీ పిల్లలు సమాధానం చెప్పలేకపోతే మూడో క్లూ చూపించండి. Monkeys also like to eat me. ఇప్పటికీ సమాధానం చెప్పలేకపోతే గివ్ అప్ చెప్పమనండి. అప్పుడు what am I అని రాసి పేపర్ను తిప్పండి. ఇప్పుడు అక్కడ ఉన్న వస్తువును పిల్లలతో బిగ్గరగా చెప్పించి పదాన్ని బోర్డు మీద రాయండి. ఇలాంటి క్లూ బుక్స్ ఉపయోగిస్తూ పిల్లలకి ఆసక్తికరంగా పదాలను నేర్పించవచ్చు. ధన్యవాదములు.